ఇప్పుడు మీరు ఇది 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 ప్రొఫెటిక్ యాక్ట్. ఎవరు చేస్తారో వారి జీవితంలో జరుగుద్ది. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు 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 ఆ వీరులు అనండి, ఎవరు ఎవరు మనం, ఎవరు మనం? కానీ కొన్ని పరిస్థితులు బాగోక మట్టి పీసుకాం, కొన్ని పరిస్థితులు బాగోక ఆడిపెట్టిన ఫుడ్ తిన్నాం, కొన్ని పరిస్థితులు బాగోక కొన్ని సంవత్సరాలు నలుగులాట్ల బాధలు ఆడి చేతి కింద బతికాం, కొన్ని పరిస్థితులు బాగోక ఆడి భ్రమలకు లోబడిపోయి ఉండిపోయాం. కానీ ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఆ వీరులను దేవుడు బయటికి తీసుకురాబోతున్నాడు. ఆమేన్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, ఆ వీరులు ఇలా ఇలా చూడండి, ఐగుప్తు నుండి బయటికి రాబోతున్నారు అనాలి మీరు. రెడీయా? ఐగుప్తు నుండి, బాధల నుండి, శాపము నుండి,
బయటికి రాబోతున్నాం.
వేదనలో నుండి,
బయటికి రావాలి.
దుఃఖకరమైన పరిస్థితుల్లో నుండి, రొటీన్ లైఫ్ నుండి, నలిగిపోయిన స్థితి నుండి, త్రాగుడు నుండి, వ్యభిచార వృత్తి నుండి,
బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి.
ఓ కీరదోసకాయలు తినే తిండి నుండి, నలిగిపోయిన స్థితి నుండి, పగిలిపోయిన స్థితి నుండి, కరువులో నుండి, అప్పుల బాధలో నుండి, థైరాయిడ్ సమస్య నుండి, ఆత్మహత్య ప్రేరణ నుండి, కృంగిపోయిన పరిస్థితి నుండి, ఐగుప్తు నుండి, కఠినత్వము నుండి,
బయటికి రావాలి. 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 బయటికి రావాలి.
దేవుని కొరకు బలముగా
బయటికి రావాలి.
సేవకులు,
బయటికి రావాలి.
పాట పాడేవాళ్ళు, ఆరాధికులు, ఉజ్జీవకర్తలు, పరిచారకులు
బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి.
ఇప్పుడు ఏం జరగబోతుందో తెలుసా? సీయోను పాటలతో దేశములో రక్తము చేత కడగబడిన కొనబడిన వారు విమోచింపబడబోతున్నారు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ఓ శీలధారణ ఆ మహిమ రాజ్యములు, ఆ నిత్య రాజ్యములు, కన్నీరుండదు, దుఃఖముండదు. కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ ఆ మహిమ రాజ్యములు, ఆ నిత్య రాజ్యములు, కన్నీరుండదు, దిగులుండదు, ఎల్లప్పుడూ సంతోషముతో, ఎల్లప్పుడూ ఆనందముతో, ఎల్లప్పుడూ సంతోషముతో, ఎల్లప్పుడూ ఆనందముతో, సీయోను గీతాలతో, సాగిపోదుమా. కళ్ళు మూసుకొని సీయోను గీతాలతో సాగిపోదామా, సాగిపోదుమా. పక్షిరాజు వలె రెక్కలు చాపి రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ అలయక సొమ్మసిల్లక పైకి ఎగురుదామా, పైకి ఎగురుదామా.